హాయ్ యూట్యూబ్ సోదర సోదరీమణులకు రాఖీ పండగ శుభాకాంక్షలు. కుల మతాలు లేకుండా సోదర భావంతో జరుపుకునే పండుగ అండి ఇది. మా ఇంటికి మా చెల్లెలు వచ్చిండ్రు. వచ్చి నాకు మరియు మా తమ్ముడికి రాఖీ కట్టినారు. మా చెల్లెలు మా అన్నయ్యకు కూడా రాఖీ కట్టినారు. మా చెల్లెలు ముందుగా రాఖీ కడుతున్నారు నాకు. ఈ బుడ్డోడు చూడు నడమ వచ్చిండు. ఈరోజు ప్రత్యేకము ఏంది అనగా, ఈరోజు మనకు దారము పుట్టినరోజు. ఈరోజే దారము మనం వేసుకునే బట్టకు కావలసిన ముడి సరుకు దారము ఈరోజే పుట్టింది. కాబట్టి ఈరోజు మనము రాఖీ పండగ జరుపుకుంటాము. అందుచేతనే ఈరోజు మా పద్మశాలీలకు చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే మేము ఆ దారముతోనే మగ్గం నేస్తాము కనుక. కావున ఈ పండగ మాకు చాలా పెద్ద పండగ. మా కులగురువు, మా మొట్టమొదటి కులగురువు అయిన మార్కండేయ స్వామి, మార్కండేయ మహర్షికి మేము సంతానం. ఆ మార్కండేయ మహర్షి సంతానమే మేమంతా. కావున అతను మాకు దేవునితో సమానము. అందుకనే ఈరోజు మేము అందరము మార్కండేయ స్వామిని పూజించి ఆ ఊరేగింపులో పాల్గొంటాము. ఇదిగో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ కూతురు నాకు రాఖీ కడుతుంది. ప్రతిసారి చిన్నప్పటి నుండి తప్పకుండా నాకు రాఖీ కడుతుంది మా అన్నయ్య కూ కూతురు. చూడండి, మా అన్నయ్య కూతురు రాఖీ కడుతుంది.
మా సైలెన్స్ ఒక పది రూపాయలు పెట్టి పెన్ను పెట్టినా telugu పెట్టి.
వాళ్ళ పిన్నికి కూడా రాఖీ కడుతుంది మా అన్నయ్య కూతురు.
నాకు స్వీట్ తినిపిస్తుంది మా అన్నయ్య కూతురు. వాళ్ళ పిన్ని గారికి కూడా స్వీట్ తినిపిస్తుంది. ఆ తర్వాత మా చెల్లెలు ఈ బుడ్డోళ్ళకు, ముగ్గురు బుడ్డోళ్ళు, ఈ నడమ ఉన్నవాడు హర్షిత్, ఇక్కడ అక్కడ ఉన్నవాడు మా అన్నయ్య కూతురు పిల్లలు వీళ్ళిద్దరు.
చూపి ఇట్లా చూపి ఇక్కడ
ఎంత బాగా రాఖీ కట్టించుకుంటున్నారు చూడండి. వాళ్ళు పోయి వాళ్ళకు ప్రత్యేకమైన రాఖీలు మా చెల్లెలు తీసుకువచ్చి కడుతుంది చూడు. మా అన్నయ్య వాళ్ళ కూతురు చిన్న కొడుకు ఇతను. ఇతని పేరు దేవాంశ్. చూడు ఎంత ముద్దుగా కట్టించుకుంటున్నాడు రాఖీ.
ఇక్కడ చూపి.
వాళ్ళకి ఇష్టమైన రాఖీ వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని అడిగి మరీ వాళ్ళ ఇష్టంతో తెచ్చుకున్నారు ఆ రాఖీ. అదే కట్టి కట్టించుకుంటున్నారు వాళ్ళు. ఇగో వీడు హర్షిత్, ఇతనికి కూడా రాఖీ కడుతుంది మా చెల్లె.
ముగ్గురు ఇగో ఇట్లా చూపియాలి మంచిగా ఇప్పుడు లాస్ట్కు.
ఎంత బాగా సూయిస్తున్నారు చూడండి రాఖీలు. సూపర్ సూపర్గా ఉన్నాయి రాఖీలు. ఆ తర్వాత మేము మాకు రాఖీ కట్టినందుకు మేము వాళ్ళకి బొట్టు గిట్లా పెట్టి వాళ్ళకు బట్టలు మేము ఇస్తాం. బట్టలు ఇచ్చిన మా అన్నయ్య కూతురికి కూడా బట్టలు ఇచ్చినాము. ఆ తర్వాత వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాము. కాళ్ళు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.